ఎలాంటి మైదా యూజ్ చేయకుండా గోధుమ పిండితో అప్పటికప్పుడు 10 to 15 minutesలో బోండాలు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. హలో అండి, hi, welcome back to my channel. కొద్దిగా వీడియోస్ లేట్ అయిపోయినాయి, ఏమనుకోకండి. ఈరోజు మంచిగా టిఫిన్ అయితే చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసేయచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంతో పాటు అల్లం చట్నీ అయినా, టమాటా చట్నీ అయినా, లేకపోతే పల్లి చట్నీతోనైనా చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక బౌల్లోకి 1.5 కప్పు దాకా గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఇక్కడ గోధుమ పిండి 1.5 కప్పు తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లగైనా లేకున్నా ఏం ప్రాబ్లం లేదండి, వేసేసుకోవచ్చు. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, కొద్దిగా జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం ఫస్ట్ పెరుగు వేసుకున్నాక మొత్తం కలిసేటట్టు కలుపుకున్నాక వాటర్ వేస్తూ మరీ గట్టిగా కాకుండా మరీ పలసగా కాకుండా కలుపుకోవాలి. ఇలా చెంచాతోనైతే కలపనీకి రాదండి, చేయితోనైతే చాలా ఈజీగా కలుపుకోవచ్చు పిండిని. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం మైదా బోండాలు వేసేటప్పుడు ఎలా కలుపుతామో అలా అయితే పిండిని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపినాక ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వంట సోడా వేసుకోవాలి. ఇలా వంట సోడా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేటట్టు కలిపి ఒక 10 to 5 minutes వరకు పక్కకు పెట్టేసుకుందాం. ఇలా ఒక 10 మినిట్స్ అయ్యాక చూపిస్తున్నానండి. ఆయిల్ అయితే నేను ఆల్రెడీ వేడిగా పెట్టేసిన. హై ఫ్లేమ్లో వేడిగా పెట్టుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఇలా బోండాలు అయితే చిన్న చిన్నవి వేసేసుకోవాలి. ఇలానే స్లోలీగా అన్నీ వేసుకుందాం. చిన్న స్పూన్తో ఇలా అన్నీ మలుపుకోవాలండి. మనకి ఆల్రెడీ వేసేసినాక ఆయిల్ నుంచి పైకి వచ్చేసాయి. ఇలా కొద్దిగా కలర్ మారాక తీసేసుకుందాం. ఇంతే అండి, చాలా సింపుల్గా బోండాలు అయితే వేసేయచ్చు. అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకోసారి వేస్తున్నా చూడండి. మీకు టిఫిన్ ఏం చేయాలో ఆలోచిస్తుంటాం కదా, అప్పుడప్పుడు ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా అయితే చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. ఓకే అండి, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.